గడప గడపకు కార్యక్రమంని అనుచరులు ఒంటరి మహిళలపైన అఘాయిత్యాలు చేయడం కోసమేనా తమ్ముడు శిల్పా చక్రపాణి రెడ్డి అంటూ భూమా అఖిలప్రియ ఘాటు వ్యాఖ్యలు చేశారు. లింగాపురం గ్రామంలో గడప గడపకు కార్యక్రమం నిర్వహించినప్పుడు భర్త చనిపోయిన ముస్లిం మహిళ ముంతాజ్ బేగం పైన నీ కార్యకర్తలు బాబు, డ్రైవర్ శ్రీను, సీతాలు అత్యాచారం జరిపింది వాస్తవం కదా, బయటకు చెప్పితే చంపేస్తామని బెదిరించింది నిజం కాదా అని భూమా అఖిలప్రియ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డిని ప్రశ్నించారు. రెండు రోజుల కిందట శిల్పా చక్రపాణి రెడ్డి భూమా అఖిలప్రియపై చేసిన వ్యాఖ్యలపైన ఘాటుగా స్పందిస్తూ గురువారం నంద్యాలలోని తన క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భూమా అఖిలప్రియ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి పైన ఫైర్ అయ్యారు. అమ్మాయిలపైన అత్యాచారం చేసిన వారిని నీవు కాపాడుతున్నావు, మీవి ఏమి బ్రతుకులు థూ అంటూ శిల్పా కుటుంబాన్ని ధరించుకున్నారు. మీ డ్రైవర్, నీ అనుచరులు మహిళలపైన అఘాయిత్యాలకు పాల్పడుతుంటే గూబ పగలగొట్టాల్సింది పోయి నేరం చేసిన వారిని వెనకేసుకొస్తావా, ఇలాంటి అరాచకాలపైన స్పందించవా అంటూ ఆమె తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు గడప గడపకు ఎందుకు తిరుగుతున్నారు, ఇలాంటి దుర్మార్గాలు చేయడానికేనా అంటూ భూమా అఖిలప్రియ నిలదీశారు. బాధితురాలు పోలీస్ స్టేషన్ కు వెళ్లి తనపై బలవంతంగా అత్యాచారం చేశారని కేసు నమోదు చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసుకోలేదంటే ఎవరిని కాపాడడానికి పోలీసులు ఉన్నారని ఆమె ప్రశ్నించారు. శిల్పా చక్రపాణి రెడ్డి వెంచర్లో జరిగిన ఓ దళిత మైనర్ బాలిక పైన అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన పైన మాజీ మంత్రి అఖిలప్రియ విరుచుకుపడ్డారు. తమ్ముడు చక్రపాణి రెడ్డికి ప్రెస్ మీట్ పెట్టడానికి టైం ఉంది, కానీ ఎనిమిది సంవత్సరాలుగా తన వద్ద పనిచేస్తున్న మనిషి కూతురు చనిపోతే చూడటానికి వెళ్లడానికి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే టైం లేదా, ఎందుకు రాలేదని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ప్రశ్నించారు.
కాదు, దిశ చట్టము ఈరోజు దానికి దిశ లేదు, ఏమీ లేదు. ఆ దిశ చట్టం ద్వారా ఎవరికైనా మేలు చేయగలిగినారా? ఒక ఒక మహిళలకి మీరు న్యాయం చేయలేని వాళ్ళు ఏమి రాజకీయాలు చేస్తారు, ఏమి ప్రభుత్వము, ఏం డిపార్ట్మెంటు, ఏం చేస్తున్నారో అని అర్థం కావట్లే. ఒక నంద్యాల ప్రాంతం మా మా ఈ నంద్యాల జిల్లాలోనే ఇంత పెద్ద స్థాయిలో కాల్ మనీ కేసులు వస్తున్నాయి. మొన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు విపరీతమైన ఫోన్ కాల్స్, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు. ఏంది ఇది? నంద్యాల ప్రాంతంలో మన మన జిల్లాలో ఇంత ఘోరంగా ఉంటుంది, నేను ఎప్పుడు ఆడపిల్ల ఆడపిల్లల విషయంలో ఇంట్లో చేస్తారని ఎవడు కూడా ఊహించలే. ఈరోజు ఈ అమ్మాయి నాకు ఇదయింది. ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ నేను ప్రెస్ మీట్ దగ్గర కూర్చోబెట్టట్లా, ఆధారాలు సేకరిస్తున్నాను, వాస్తవాలు కనుక్కుంటున్నాను, ఒకటికి వంద సార్లు ఎంక్వైరీ చేస్తున్నాం, ఆ తర్వాత నేను మాట్లాడుతున్నాము.
దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రమైన మానవత్వం ఇంకా మిగిలి ఉంటే, మీకు ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాత్రమైన మానవత్వం ఇంకా మిగిలి ఉంటే దయచేసి మీరు కేసులు పెట్టండి, జైలుకు పంపించండి. కానీ ఈ విధంగా ఈ విధంగా ఆడపిల్లల్ని దయచేసి మానభంగాలు చేసి రోడ్డు మీద చంపేస్తున్నారంటే ఇప్పుడు ఈ అమ్మాయి సంతోషపడాలా? నన్ను మానభంగం చేసి చంపలేదని చెప్పి బాధపడాలా? ఏంది వీళ్ళ పరిస్థితి? ఏంది? నన్ను చంపలేదని సంతోషపడాలా? ఈ విధంగా బా ఇది తయారైందని బాధపడాలా? ఏంది ఆడపిల్లల బతుకులు ఈ రాష్ట్రంలో? ఆడపిల్లలు ఉండాలా, ఉరేసుకొని చావాలా, లేదా అది కూడా మీరే చేస్తారా? ఇంత దారుణంగా పెట్టుకుని సిచ్యువేషన్ ఏ ముఖం పెట్టుకొని ప్రెస్ ప్రెస్ వాళ్ళు ముందుకు వస్తున్నారు? ఏ ధైర్యంతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నారు, గన్మెన్లు ప్రొవైడ్ చేస్తున్నారు? ఇట్లాంటి వాళ్ళకి గన్మెన్లు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాల్సింది ఇలాంటి వాళ్ళకి, మీరు సెక్యూరిటీ ప్రొవైడ్ చేసింది ఇలాంటి వాళ్ళకి, ఎస్సీలకి. మాకు అవసరం లేదు. దయచేసి ఎస్పీ గారు ఎందుకు దీని మీద స్పందించట్లేదు? ప్రతిసారి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ బాటిల్స్ పట్టుకున్నాం, ఇవి పట్టుకున్నాం, అవి పెట్టుకున్నాం, ఆ మెడల్స్ ఈ మెడల్స్, క్రికెట్ మ్యాచ్లు ఆడుతున్నారు. ఫర్ గాడ్ సేక్ క్రికెట్ మ్యాచ్లు ఆడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆడుదాం ఆంధ్ర కాదు, మీరు ఆడపిల్లలతో ఆడుకుంటున్నారు. మీరు క్రికెట్ ఆడే టైము ఈ కేసుల మీద మీరు కేటాయించింటే శిక్ష పడేది. ఇవి కూడా వాస్తవాలు కదా. ఎంతమంది ఈ విధంగా రైల్వే ట్రాక్ మీద పడి చనిపోతారు, ఎంతమంది ఇంకా ఉరేసుకొని చేస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈ నంద్యాల జిల్లాలో ఎటువంటి అరాచకాలు జరిగినా, ఎటువంటి అన్యాయాలు జరిగినా ప్రశ్నించడానికి ఎటువంటి పోస్ట్ అవసరం లేదు, ఏ వకాలత్ అవసరం లేదు. ఏం సీజనల్ పొలిటీషియన్సా మేము? సీజనల్ పొలిటీషియన్సా మేము? ఎవడు సీజనల్ ఎవడు సీరియస్ పొలిటీషియనో ప్రజలకి తెలుసు. మీరు ప్రెస్ మీట్లు ఈసారి పెట్టి ఇష్టం వచ్చినట్టు అడ్డంగా మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్ నాకు సర్టిఫికేట్ ఇచ్చింది, ఎవడిచ్చాడు సర్టిఫికేట్ చూపెట్టమను, రేపు పొద్దున వాళ్ళే సస్పెండ్ అవుతారు.
ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల మీదకి వస్తున్నారు, ఒక్కడు పట్టించుకున్నాడు లేడు. అసలు ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? ఎస్పీ గారు ఇన్ని ఇన్ని ఇంతమంది మహిళలకి మీరు ధైర్యం చెప్పలేకపోతున్నారు. ఇన్ని ఇన్ని కేసులా? ఆ నంద్యాలలో జరిగినంత క్రైమ్ ఎక్కడైనా జరుగుతుందా? ఎంత క్రైమ్! మీ పోలీస్ డిపార్ట్మెంట్ని టార్గెట్ చేస్తారు, మీడియా మీడియా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఆత్మకూరులో మీడియా మిత్రులను కొట్టలేదా వైసీపీ నాయకులు? ధర్నా చేయలేదా వైసీపీ నాయకులు? పోలీస్ డిపార్ట్మెంట్ కేసు పెట్టమంటే ఎన్ని రోజుల తర్వాత కేసు పెట్టానండి? మీడియా మిత్రుల మీద కేసులు పెట్టలేదా? ఏమి అరాచకాలు, ఏమి అరాచకాలు! డెఫినెట్గా రేపు పొద్దున దీని అన్నిటికీ సమాధానం మీరు చెప్పకపోయినా మీరు చెప్పిస్తాం మేము. సో మీ పర్మిషన్ ఎవరు అడగట్లే తమ్ముడు చక్రపాణి, నీ పర్మిషన్ ఎవడు అడగట్లే. రేపు పొద్దున నీకు ఉంటుందా చూసుకో ఫస్ట్ నువ్వు.